ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మన Tirumala Vaibhavam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకమాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీకమాసమంతా వినవల్చిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి ఆధ్యాత్మిక విషయాలతో రాబోతున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ప్రారంభం. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయము. విష్ణు సుదర్శన చక్రమహిమ. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుకముందు లాలోచింపక ఒక మహాభక్తుని శుద్ధిని శంకించినాడు. కనికనే అటి ప్రయాసముల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనానూ వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటు దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తన్ను వెన్నంటి తరుముచున్న విష్ణుచక్రాన్ని చూచి భయపడుచూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషునికెడకేగి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశీ పారాయణములకు నన్న ఆహ్వానించితివి. కాని నిన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చెయ్య తలపెట్టితిని. గాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణుకడకేగి యా విష్ణుచక్రము వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించితిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీవద్దకేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలినైనను ఎంత నిష్ఠగలవాడనైనను నీ నిష్కళంక భక్తి ముందవి ఏమీయూ పనిచెయ్యలేదు. నన్ని విపత్తు నుండి కాపాడు మని అనేక విధాలా ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణమి ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనపూర్వక వందనములు. ఈ దూర్వాసముని తెలిసియో తెలియకియో తొందరపాటుగా ఈ కష్టమును పని తెచ్చుకున్ననాడు. కాని ఈతడు బ్రాహ్మణుడుగాన ఈతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహించతలచిటివేని ముందు నన్ను చంపి తరువాత ఈ దుర్వాసుని జంపుము. నీవు శ్రీమన్నారాయణుడి ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుడి భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడి ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేకమంది లోకకంటకులను చంపితివిగాని శరణుగోరువాన్ని ఇంతవరకు చంపలేదు.
అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఈతనిని వెంటాడుచునేయున్నావు గాని చంపుటలేదు. దేవా, సురాసురాదిభూత కోటులన్నీయూ ఒక్కటిగా ఏకమైనను నిన్ను ఏమియూ చెయ్యజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డూలేదు. ఈ విషయం లోకమంతరికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయమూ కలుగకుండా రక్షింపుమని ప్రార్థించుచున్నాను. నీయందు ఆ శ్రీమన్నారాయణుడి శక్తియిమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్న నన్ను శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై, లోకకంటకులపై, దేవగో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియుందున్న పద్నాలుగు లోకలను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివే నా మనపూర్వక వందనములు అని పలికి చక్రాయుధపు పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢాలింగమునర్చి, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రం మూడు కాలములయందు ఎవడు పఠిస్తారు, ఎవరు దానధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుంటారు, ఎవరు పరులను హింసించక, పరధనములని ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణహత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురు, అట్టివారి కష్టములు నశించి ఇహమందును పరమందును సర్వసౌఖ్యములకు తులతూగుతారు. కాన నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశీ వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగువిని తపశ్శక్తి పనిచెయ్యలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యెను. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యవందలి అష్టావింశోధ్యాయము ఇరవై ఎనిమిదవది రోజు పారాయణము సమాప్తము. విన్నారు కదా నేటి అధ్యాయాన్ని. తప్పక కార్తీక పురాణంలోని మిగతా అధ్యాయాలని కూడా వినండి. ఆ శివయ్య సంపూర్ణ కృపకు పాత్రులవ్వండి. అలాగే కింద పించేసిన కామెంట్లు మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ లింకు ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక చేరండి. మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.